Hi అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈరోజు నేను బొబ్బట్లు ఈరోజు చేసే ప్రతి ఐటెం నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ బొబ్బట్లకి ఒక రెండు కప్పుల పచ్చిశనగపప్పు ఓవర్ నైట్ అంతా నానబెట్టుకొని ఉన్నాను. ఇప్పుడు ఇవి నానిపోయినాయి. ఇవి కాసేపు పక్కన పెట్టుకుందాము. ఈలోపు మనం నేను ఒక టూ కప్స్ మైదా పిండి తీసుకున్నాను. ఈ కప్పుతో పచ్చిశనగపప్పు కొలుచుకున్నాను అండ్ మైదా పిండి కూడా ఈ కప్పుతోనే కొలిచాను. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. కొంచెం సాల్ట్ వేసుకుందాము. కొంచెం పసుపు వేసుకుందాము. దీన్ని మొత్తం కలుపుకుందాము. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుందాము. చూడండి, పిండి కలిపేశాను. ఇలా స్మూత్గా కలుపుకోవాలి, సాఫ్ట్గా ఇలా ఉండాలి ఒత్తితే. ఇప్పుడు దీన్ని ఒక అరగంట పాటు నానబెట్టుకుందాము. ఇప్పుడు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని మనం కుక్కర్లో వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి తగినన్ని వాటర్ వేసుకుందాము. చూడండి, నిండా మునగాలి. ఇందులోకి కొంచెం పసుపు అండ్ కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఒకసారి మొత్తం మిక్స్ చేద్దాం. ఇప్పుడు మూత పెట్టుకుందాము. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకున్నాను. ఇది నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. చూడండి, పప్పు ఉడికిపోయింది బాగా. ఇప్పుడు దీన్ని మనం మ్యాష్ చేసుకుందాము. చూడండి, ఇలా ప్రెస్ చేసి మ్యాష్ చేసుకుందాము. బాగా మెత్తగా వచ్చిద్ది. నేను స్టవ్ ఆన్ చేసి కుక్కర్ గిన్నె పెట్టుకున్నాను. ఆల్రెడీ ఇందులోనే వాటర్ ఉన్నాయి కాబట్టి చూడండి కొంచెం లూజ్గానే ఉంది. రెండు కప్పులకు గాను ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఇందులోనే కరిగిపోయిద్ది. కొంచెం గట్టిపడేంత వరకు మనం తిప్పుతూనే ఉందాము. ఇందులో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకోండి, అడుగంటకుండా ఉండిద్ది. నేతి బొబ్బట్లకు నెయ్యి ఎక్కువగా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, లిక్విడ్ లాగా ఎలా వచ్చిందో. ఇది బాగా గట్టిపడాలి. చూడండి, తిప్పుతూనే ఉండండి, గట్టిపడిద్ది. నేను ఆల్రెడీ కొంచెం నెయ్యి వేసాను. చూడండి, పైన తేలుతోంది. బాగా గట్టిపడేంతవరకు తిప్పుతానే ఉండండి. ఇందులోకి కొంచెం సొంటి పౌడర్ వేసుకుందాము. ఇది వేయడం వల్ల ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇంకా బాగా గట్టిగా చిక్కబడాలి. ఇంకొంచెం నెయ్యి యాడ్ చేద్దాం ఇందులోకి.
చూడండి, పూర్ణం గట్టిపడింది. ఇలా అడుగు అంటకుండా ఉండాలి. కొంచెం కొంచెంగా నెయ్యి కలుపుకుంటే అడుగు అంటదు. చూడండి, గంటికి ఇలా గట్టిగా అతుక్కొని ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనిద్దాము. చూడండి, ఇది పూర్తిగా చల్లగా అయింది. కొంచెం కొంచెంగా ఇలా తీసుకొని లడ్డూలా ఉండ చేసుకుందాం మనము. చూడండి, పూర్తిగా చల్లగా అయింది. చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఇట్లా ఉండలా చేసుకోండి. చూడండి, ఇలా బాల్స్ రావాలి. ఇదిగోండి, నేను ఆల్రెడీ చేసి పెట్టాను, మీకు చూపించడం కోసం చూపిస్తున్నాను. ఇదిగో ఇలా రావాలి. దీన్ని పక్కన పెట్టుకుందాము ఈ ఉండల్ని. ఇప్పుడు పిండిని ఒకసారి కలుపుకుందాం మొత్తం. చూడండి, పట్టుకుంటే ఇలా ఉండాలి స్మూత్గా. ఒకసారి మొత్తం మిక్స్ చేద్దాము. ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుందాం దీన్ని. చూడండి, ఇలా బాల్స్లా చేయండి. చేసి ఇలా అనండి, ఇలా అనండి. చూడండి, ఇలా తీసుకున్నాను. దీన్ని ఇలా రౌండ్గా ప్రెస్ చేద్దాము. చూడండి, ఇలా రౌండ్గా ప్రెస్ చేసాము. ఇప్పుడు మనం తీసుకున్న పూర్ణాన్ని ఇలా పెట్టేసి ఫస్ట్ ఇలా అనండి. ఎక్కడ మధ్యలో గ్యాప్ లేకుండా అనండి. చూసారు కదా, ఇలా వచ్చింది కదా. దీన్ని ఇలా స్మూత్గా ప్రెస్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దానిపైన ప్యాన్ పెట్టుకున్నాను. కొంచెం ఒక చిటికెడు ఆయిల్ వేసి వేడి చేస్తున్నాను. ఇప్పుడు దీనిపైన మనం బొబ్బట్టు వేసుకుందాము. చూడండి, ఇలా రావాలి. చూడండి, తీసాను, ఇలా రావాలి. ఇది కొంచెం కాలాలి బాగా. ఇప్పుడు దీన్ని మనం టర్న్ చేసుకుందాము. చూడండి, బొబ్బట్టు వచ్చేసింది. మనం ప్లేట్లోకి తీసుకున్నాము. అలాగే ఇంకొకటి వేసి చూపిస్తాను. ఇప్పుడు మనం స్టవ్ మీద వేసుకుందాము.
ఎంతో టేస్టీగా ఉండే బొబ్బట్లు రెడీ అయిపోయినాయి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you friends. Bye bye. ఇప్పుడు పూర్ణం చల్లారేలోపు మనం మామిడికాయ పులిహోర చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దానిపైన బాండి పెట్టుకొని ఒక స్పూన్ పల్లీలు వేసుకున్నాను. ఇవి కొంచెం వేగాలి. కొంచెం పచ్చిశనగపప్పు అండ్ జీరా, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, మినప్పప్పు అండ్ మినపగుండ్లు వేసుకుందాము. ఇవి కొంచెం దోరగా వేగనిద్దాము. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుందాము. కొంచెం లైట్గా వేగనిద్దాము. ఇందులో కొంచెం ఇంగువ వేసుకుందాం. ఒకసారి మిక్స్ చేద్దాము. ఇందులోకి మనం తురిమి పెట్టుకున్న మామిడికాయ పచ్చి తురుము వేసుకుందాము. పచ్చి మామిడికాయ తురుము కొంచెం వేగనిద్దాము. పచ్చి మామిడికాయ అయితే బాగా పుల్లగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం లైట్గా వేగనిద్దాం. కొంచెం పసుపు వేసుకుందాము. తగినంత సాల్ట్ వేసుకోండి. వన్స్ ఒకసారి మిక్స్ చేద్దాము. మీకు పులుపు ఎక్కువ కావాలనుకుంటే కొంచెం తురుము, మామిడికాయ తురుము ఎక్కువ వేసుకోండి. చూడండి, బాగా వేగిపోయింది. ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న రైస్ వేసుకుందాము. ఆరపెట్టుకొని వేసుకోండి, జా బాగా పొడి పొడిగా వస్తుంది. చూడండి, పులిహార రెడీ అయిపోయింది, మామిడికాయ పులిహార. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర సర్వ్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాము. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. చూడండి, గారెపిండి కూడా రెడీ అయిపోయింది. ఇలా కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దానిపైన బాండి పెట్టుకొని ఆయిల్ పె ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కూడా వేడి అయిపోయింది. ఇప్పుడు మనం గారెలు వేసుకుందాము.
చూడండి, వడలు రెడీ అయిపోయినాయి. తీసేసుకుందాము. Hi friends, welcome back to my channel. నేను మీ కుమారిని. అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈరోజు నేను ఉగాది పచ్చడి మీకు చేసి చూపిస్తాను. అందుకు గాను ఫస్ట్ చింతపండు పులుసు అండ్ మిరియాలి. మిరియాల బదులు మీరు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కొంచెం ఘాటుగా ఉంటుంది కదా. వేప పువ్వు, కొంచెం సాల్ట్ అండ్ బెల్లం, మామిడికాయ ముక్కలు, కొంచెం కారం. ఇప్పుడు నేను ఆల్రెడీ వేస్టేజ్ చింతపండు పులుసులో తీసి పెట్టుకున్నాను. ఇందులో మనం తగినంత బెల్లం వేసుకుందాము. కొంచెం మిరియాల పౌడర్ వేద్దాము. ఒక చిటికెడు సాల్ట్ వేసుకుందాం. మామిడికాయ ముక్కలు అండ్ వేప పువ్వు, కొంచెం కారం. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాము. షడ్ రుచులను కలగలిపిన ఉగాది పచ్చడి. ఉగాది పండగ అంటేనే స్పెషల్ ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. ఉప్పు, కారం, తీపి, చేదు, పులుపు అన్నీ కలగలిపిన పచ్చడి ఉగాది పచ్చడి. చాలా బాగుంటుంది పండగ రోజు. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you friends, bye bye.